తీసురా ఒకసారి. కెమెరా తీసురా. జానీ అంట ఇక్కడ హిందూ మహిళలను, హిందూ భక్తులను అవమానిస్తున్నాడు వీడు.
ఏంది?
అసలు ఎవరు పెట్టించాడు ఈడ?
ఏంది? ఎవరు మీ కాంట్రాక్ట్ మేస్త్రి? మీరేనా? ముస్లిం. మీ పేరమ్మా? ఆ? కరీమా, ముస్లిం.
ముగ్గురు ముస్లిమ్స్, అందులోకి కాంట్రాక్టర్లు మన కోటప్పకొండ దేవస్థానంలో
అది పద్ధతి కాదు.
అది అవును, అసలు తప్పు గిప్పు కాదు, కానీ అసలు వాళ్ళు రాకూడదు మన దగ్గరికి.
34 షాపులు, శ్రీశైల పుణ్యక్షేత్రంలో 34 షాపులు తగలబడ్డాయి. సుమారు 80-90 బళ్ళు, బైక్స్. హరహర మహాదేవ శంభో శంకర. జై శ్రీరామ్. నేను మీ kdr. జై Krishna dharmarakshana. ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రమైనటువంటి మన కోటప్పకొండ మహాక్షేత్రం, అక్కడికి వెళ్ళినటువంటి భక్తులకి ఎంతో ఆధ్యాత్మిక అనుభూతితో పాటు ఎన్నో రహస్యాలు కూడా అక్కడ కనిపిస్తూ ఉంటాయని చాలా మంది భక్తులు చెప్తూ ఉంటారు. అలాంటి అటువంటి అద్భుతమైనటువంటి సాక్షాత్తు దక్షిణామూర్తే కొలువై ఉన్నటువంటి ఈ శివాలయంలో ఒక అపశృతి దొల్లింది. అది ఏమిటి అంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి, తర్వాత నేను మాట్లాడతా. దయచేసి ఈ వీడియో చూడండి.
తీసురా ఒకసారి. కెమెరా తీసురా. జానీ అంట హిందూ భక్తులను అవమానిస్తున్నాడు.
ఏదట?
హిందూ భక్తులను అవమానిస్తున్నాడు.
ఏమని?
నీ పేరేం చెప్పు, నీ పేరేం జానీ అంట ఇక్కడ హిందూ మహిళలను, హిందూ భక్తులను అవమానిస్తున్నాడు వీడు.
పేరేంది? ఏంది?
అసలు ఎవరు పెట్టించాడు ఈడ?
ఏంది?
ఏమండి, మేస్త్రి మేస్త్రి మీరు ఉండే ఒకసారి, మేస్త్రి మీరు ఉండే ఒకసారి.
ఎవరు మీ మేస్త్రి? ఎవరు? ఎవరు మీ కాంట్రాక్ట్ మేస్త్రి? ఎవరు?
మీ కాంట్రాక్టర్ ఎవరేడా?
ఆ?
హిందూ దేవాలయం నీకేం పని? మసీదులో మేము వస్తున్నామా?
ఎవరు మీ కాంట్రాక్ట్ మేస్త్రి? మీరేనా? మీరేనా కాంట్రాక్ట్ మేస్త్రి? కూలీనా కాంట్రాక్ట్ మేస్త్రి మీరు? ఏ మీ పేరేం పేరు? మీ పేరు? గౌస్, ముస్లిం. మీ పేరమ్మా? ఆ? కరీమా, ముస్లిం. హిందూ దేవాలయ కాడ ముస్లిం కూలీగా పని చేస్తున్నారన్నమాట. మళ్ళీ అవమానించడం. అడుగు ఏమన్నాడా? ఆ? నువ్వు వచ్చే పని చేసుకుని పో.
ఈ దారుణ సంఘటన ఎక్కడ జరిగిందో మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది కదా. ఇది కోటప్పకొండ దేవాలయంలో ఉన్నటువంటి కొన్ని అక్కడ ఏవైతే నిర్మాణ పనులు జరుగుతున్నాయో, కాంట్రాక్ట్ పనులు జరుగుతున్నాయో, ఆ దేవాలయంలో జరుగుతున్నటువంటి కాంట్రాక్ట్ పనుల్లో ఉన్నటువంటి కొంతమంది ముస్లిం కాంట్రాక్టర్లు అక్కడ చేసినటువంటి లేబర్స్ చేసినటువంటి దారుణ క్రియ. ఈ దారుణం వెనుకున్నటువంటి నిజం ఏంటంటే, ఈ ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాంట్రాక్టర్లుగా చేయడమే కాకుండా ఎవరైతే దేవాలయానికి వచ్చినటువంటి ఒక మహిళ పైన అసభ్యంగా ప్రవర్తించినట్టు, అసభ్యంగా మాట్లాడినట్టు అక్కడికి వచ్చినటువంటి భక్తులు కొంతమంది దాన్ని గమనించి వాడిని పట్టుకున్నారండి. వీడియో తీస్తూ ప్రశ్నించగా వాడి పేరు జానీ అని తెలిసింది. అతను ఒక ముస్లిం. అలాగే అక్కడ ఒక ఎవరైతే మేస్త్రిగా పనిచేస్తున్నటువంటి జూనియర్ కాంట్రాక్టర్, ఆయన పేరు గౌస్ అంట.
అలాగే అక్కడ పనిచేస్తున్నటువంటి మహిళ లేబరు, ఆవిడ పేరు కరీమా అంట. వీళ్ళ ముగ్గురు కూడా ముస్లిమ్సే. ఒక ముస్లిం కాదు, ముగ్గురు ముస్లిమ్స్. అందులోకి కాంట్రాక్టర్లు మన kotappakonda దేవస్థానంలో ఏం పనితో జాయిన్ అయ్యారు, వారికి ఇచ్చిన కాంట్రాక్ట్ ఎవరు, ఆ ముగ్గురు ముస్లిం వ్యక్తులకి మన పవిత్ర పుణ్యక్షేత్రంలో ఎవరు కాంట్రాక్ట్ ఇచ్చారు, ఎవరిని వాళ్ళని పనికి నియమించారు అని చెప్పి నేను ఆశ్చర్యపోయాను. దానికి తోడు వాళ్ళు చేసినటువంటి పని సామాన్యమైన పని కాదు, చాలా దారుణమైన. ఎందుకంటే మన హిందూ ఆడపడుచుని దేవాలయం సమీపంలోనే అలా వ్యవహరించడం కరెక్ట్ అని అనిపించలా. ఇది ఎంతవరకు నిజమో తెలుసుకుందామని ఆ దేవాలయం చుట్టుపక్కల ఉన్నటువంటి కొంతమంది మన వాళ్ళని ఎంక్వైరీ చేస్తే ఇది నిజమని తెలిసింది. నేను ఒక్కసారిగా విచ్చిపోయి, ఎందుకంటే సాధారణంగా ఒక అధికారికి మనం ఏదైనా మాట్లాడాలంటే సరైన సమాచారం, సాక్ష్యం ఉంటే గానీ Krishna dharmarakshana ఎప్పుడు మాట్లాడదు, ఎవరిని దబాయించదు. ఆ విషయం మీకు తెలుసుగా. ఈ విషయం ఎమ్మటే నేను ఈవో చంద్రశేఖర్ గారికి మాట్లాడి తెలుసుకుందామని ఫోన్ చేయడం జరిగింది. ఒకసారి అది కూడా వినండి. నమస్తే అండి, చంద్రశేఖర్ గారా?
హలో, నమస్తే. అవునండి, నమస్తే అండి, చెప్పండి.
kotappakonda Evo గారు కదండి?
అవునండి.
నా పేరు kdr అంటారండి. నేను Krishna dharmarakshana హిందూ హక్కుల పోరాట సమితి.
సార్ చెప్పండి.
ఏం లేదండి, మన దేవస్థానం గురించి ఇంతవరకు మనకు ఒక్క కంప్లైంట్ కూడా రాలేదు, అంత బాగా చేస్తున్నారు మీరు. కానీ ఈ మధ్యన రీసెంట్గా చాలా మంది ముస్లిమ్స్కి కాంట్రాక్ట్స్ ఇచ్చారని చెప్పేసి వస్తుంది. అది ఎంతవరకు నిజమండి అది?
ముస్లిమ్స్ మనమేమి ఇవ్వలేదండి కాంట్రాక్ట్, ఎవరికి ఇవ్వలేదు. అన్నదానం బిల్డింగ్ కడుతున్నారు.
అవునవును, బయట ఈ పక్కకి.
అది డోనార్ కట్టిస్తున్నాడు, మంది కాదు అది. డోనార్ కట్టిస్తున్నాడు దాదాపు 2 crores బట్టి. అతను ఏదో వాళ్ళని ఏదో అరేంజ్ చేసుకున్న మనుషులండి వాళ్ళు, మనం కాదు.
డోనర్ ఎక్కడండి? ఇక్కడేనా మన ఆంధ్ర?
ఆయన మన ఇక్కడ చిలకలూరిపేట అండి, అతని పేరు ఆయనండి. వాళ్ళు చేయిస్తున్నారు అది.
మీ ఇన్వాల్వ్మెంట్ ఏం లేదండి దానికి?
మన ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండదండి, అట్లేదు. వాళ్ళు కట్టించిన మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారండి అది బిల్డింగ్.
ఏం లేదండి, ప్రాబ్లం ఏంటంటే కొండ కింద ఉన్న వాళ్ళే నాకు మెసేజ్ ఇచ్చారు, కొన్ని వీడియో ఫుటేజెస్ పంపించారు.
అవునా? అవునా సరే, ఏమైనా ఉంటే కొంచెం పెట్టండి సార్, నేను కూడా చూస్తాను. ఏమంటే నేను రెక్టిఫై చేస్తాను. ఏమన్నా ఉంటే నాకు దృష్టిలోకి.
ఏం లేదండి, చిన్న రిక్వెస్ట్. మనకి దేవాలయానికి సంబంధించి వాళ్ళు డోనర్ కట్టించినా మనమే కట్టించుకున్నా కూడా ఏదైనా కన్స్ట్రక్షన్ ఫీల్డ్కి సంబంధించి కానీ పువ్వులు అలాంటి వాటిలో ఏదైనా కాంటాక్ట్లో దయచేసి ముస్లిమ్స్ని క్రిస్టియన్స్ని ఇన్వాల్వ్ చేయొద్దు.
అసలు చేయమండి, తప్పు, అసలు చేయకూడదు మనకి. నేను కూడా దాంట్లో ఉన్నాను కాబట్టి నేను రానేనండి.
ఎందుకంటే వాళ్ళు ఏదో తప్పు చేస్తారని పక్కన పెట్టండి, కానీ అది పద్ధతి కాదు.
అసలు రానికూడదు అది. అవును, అసలు తప్పు గిప్పు కాదు, కానీ అసలు వాళ్ళు రాకూడదు మన దగ్గరికి.
ఇప్పుడు ఏమైందంటే నాకు ఇది చిన్న విషయం కాదండి, చాలా పెద్ద విషయం కాబట్టి నేను ఫోన్ చేశాను.
ఓకే.
పనిచేస్తున్నాడు ముస్లిం
ఎక్కడ?
మన దేవాలయం కన్స్ట్రక్షన్లోనే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న దగ్గరే. అయితే వాడు ఒక అమ్మాయితో, అంటే మన దేవాలయానికి వచ్చినటువంటి ఒక హిందూ అమ్మాయితో అసభ్యంగా ప్రవర్తించాడు.
ఓకే.
దాన్ని ఎంక్వైరీ చేయడం కోసం కొంతమంది హిందువులు వెళ్తే ఆ కాంట్రాక్ట్ తీసుకున్నవాడు, మేస్త్రి, వీళ్ళందరూ అక్కడ ఉన్న వాళ్ళు ముగ్గురు కూడా, ఒక మహిళ కూడా ఉంది, ముగ్గురు కూడా ముస్లిమ్సే.
ఓకే ఓకే, నేను చూస్తానండి. నేను చూసి నేను మాట్లాడతాను. ఎవరు ఉంటే నేను వెంటనే పంపించేసి ఏర్పాటు చేస్తానండి.
ఈ నెంబర్ ఫీడ్ చేసుకోండి.
ఓకే ఓకే అండి.
ఈ విషయం మంత్రి గారికి వెళ్ళే లోపే సాల్వ్ చేసి నాకు ఎమ్మటే రిపోర్ట్ ఇవ్వండి దయచేసి.
ఓకే ఓకే, తప్పకుండా తప్పకుండా.
ఒకవేళ నేను ఎవరో మీకు తెలియకపోతే కొంచెం ఎంక్వైరీ చేసుకోండి, తెలుస్తుంది.
ఓకే, ఏం పర్లేదు పర్లేదు పర్లేదు, మీరు చెప్పారు నాకు అర్థమైపోయింది, ఇంకేం అక్కర్లేదు.
అర్థమైంది.
ఓకే అండి, okay, thank you thank you.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.
Okay.
విన్నారు కదండి, ఇది జరిగినట్టు ఈవో గారికి అక్కడ అప్పుడు నేను ఫోన్ చేసినప్పటికీ తెలిసినట్లేదు. ఎందుకంటే అది ఒక కాంట్రాక్టర్ ద్వారా జరిగినటువంటి విధి. ఏమండి, ఈ కాంట్రాక్ట్కి సంబంధించి మీకు ఏమైనా ప్రమేయం ఉందా అని అంటే, లేదు సార్, ఆ ప్రమేయం ఏమీ లేదు. దాన్ని ఒక డోనర్ కట్టిస్తున్నారు, ఆ డోనర్ ఒక ఆయనకి కాంట్రాక్ట్ ఇచ్చారు, ఆ కాంట్రాక్టర్ ఉద్యోగి వీళ్ళని నియమించుంటారు, అంతేగాని ఇది నాకు ఏ విధమైన సంబంధం లేదు అని చెప్పారు. అయితే ఇక్కడ ఆ ఎవరైతే డోనర్ ఉన్నారో అతన్ని కూడా మనం తప్పు పట్టవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన దేవాలయానికి భగవంతుడికి సేవ చేయడం కోసం ఆయన కష్టపడి సంపాదించిన డబ్బుని కొంత డొనేషన్ చేసి అక్కడ ఆ కట్టడాలు కట్టించినందుకు యావత్ హిందూ సమాజం తరపున, శివభక్తుల తరపున నేను ఆ డోనర్ గారికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. మీ తప్పు ఎలాంటిది లేదు. అయితే ఇక్కడ ఎవరైతే కాంట్రాక్ట్ ఇచ్చారో ఆ సబ్ కాంట్రాక్టర్ ఇంకొకరికి ఈ పని ఒప్పచెప్పడం ద్వారా ఆ ముగ్గురు ముస్లిం వ్యక్తులు దేవాలయంలో అడుగు పెట్టడానికి ఆస్కారమైంది. అయితే దాన్ని ముందే చెక్ చేసి వాళ్ళు ఎవరో తెలుసుకుని ఉండుంటే ఇంత ప్రమాదం, ఇంత ఘోరం జరిగేది కాదు. అయితే ఈ విషయం నేను చెప్పగానే ఆలయ అధికారులు, ముఖ్యంగా ఈవో చంద్రశేఖర్ గారు తక్షణమే స్పందించారు. ఎందుకంటే ఆయన గతంలో 2-3 శివాలయాల్లో పనిచేసినటువంటి అనుభవం కూడా ఉంది. అందుకని నేను ఫోన్ చేయంగానే చాలా బాగా రెస్పాండ్ అయ్యి ఎమ్మటే మళ్ళీ నాకు ఫోన్ చేసి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఒకసారి చూడండి. నమస్తే అండి.
నమస్తే అండి. ఇప్పుడు ఫోన్ చేశారు కదండి, అదే ఇప్పుడు నేను కింద కనుక్కుంటే వేరే వాళ్ళు ఎవరు వచ్చారంటండి ఇది చేయడానికని.
చెప్పండి. అవును.
నేను చెప్పాను వెళ్ళిపోవండి వద్దు, వెళ్ళిపోయారంట, లేరంట. మీకు చెప్పాను వాళ్ళకి మీరు రావాల్సిన పని లేదండి, లేరు ఇప్పుడు లేరండి, వెళ్ళిపోయారు, పంపించేశాను నేను.
ఇప్పుడు మన దేవస్థానంలో లేరా? ఓకే.
ఇప్పుడు చెప్పాను మళ్ళీ.
నిన్న జరిగిందా? నిన్న జరిగిందంట కదా అది?
నిన్న జరిగిందా?
నిన్న జరిగింది అనుకుంటది.
నిన్న జరిగిందా? నిన్న ఏం జరిగిందండి? నాకు కొంచెం వాట్సాప్ పెట్టండి సార్, నేను చూస్తాను అది.
ఖచ్చితంగా ఖచ్చితంగా వీడియోస్ ఉంటాయి, పంపిస్తాను.
ఓకే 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 ఓకే, కొంచెం పంపించండి, నేను చూస్తాను.
దయచేసి కొంచెం ఎవరైనా మన దేవాలయానికి వస్తుంటే యాక్షన్గా ఇప్పుడు ఇది అయిపోయింది అనుకోండి, కానీ మళ్ళీ మన దేవాలయంలోకి ఎవరైనా ఇలాంటి వాళ్ళు వస్తే ముందు కొంచెం ఎంక్వైరీ చేయండి జస్ట్.
నేను యాక్షన్ తీసుకుంటాను తప్పకుండా. ఓకే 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 okay, నాకు కొంచెం అవి పెట్టండి, నేను ఒకసారి చూస్తాను ఎక్కడ జరిగిందో పొరపాటు గమనిస్తాను నేను.
పెద్ద విషయం అయిపోద్ది తర్వాత.
ఓకేనా?
ఖచ్చితంగా మీకు వీడియో పెడతా చూడండి.
ఓకే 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 అండి, ఓకే, thank you.
విన్నారు కదా, ఈ విధంగా కేవలం గంటల వ్యవధిలో ఆ ముస్లింల సమస్య ఏదైతే ఉందో దాన్ని పరిష్కరించడం జరిగింది. ఆ దేవాలయం నుంచి వారిని పంపించడం జరిగింది, ఒక రకంగా తరిమి వేయడం జరిగింది. కానీ నేను ఇంతటితో ఈ సమస్యని ఆపాలి అనుకోట్లా. ఎందుకంటే ఎవరైతే మన హిందూ అమ్మాయి పైన తప్పుగా ప్రవర్తించినటువంటి ఆ ముస్లిం లేబర్ ఎవరైతే ఉన్నాడో అతని మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కఠినంగా శిక్షించాలని కూడా నేను ఈవో గారికి చెప్తాను. అలాగే స్థానికంగా ఉన్నటువంటి మన Krishna dharmarakshana కార్యకర్తలు కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ప్రస్తుతంగా ఈ వీడియో మన దృష్టికి ఎలా వచ్చిందంటే ఒకసారి స్క్రీన్ షాట్ చూపిస్తా చూడండి. ఈ స్క్రీన్ షాట్లో మన ఎక్కడైతే కోటప్పకొండ దేవాలయం సమీపంలో ఉన్నటువంటి ఒక ఉద్యోగి లేదా వ్యాపారస్తుడు ఆయన మన Krishna dharmarakshana కార్యకర్తకి పంపించడం జరిగింది ఈ వీడియో. అయితే ఈ వీడియో మన గ్రూపులో మన కార్యకర్త పెట్టడం జరిగింది. ఆ గ్రూప్ నుంచి మళ్ళీ మనవాడు అన్న మీ దృష్టికి తీసుకురమ్మని మెసేజ్లో ఉంది, దయచేసి మీరు చూడండి అని మన కార్యకర్త దీనికి పంపించడం జరిగింది. ఆ విధంగా అప్పటికే కొంత వైరల్ అయింది. కానీ మన దృష్టికి వచ్చి రాగానే ఈ సమస్యని పరిష్కరించి ఈ విషయం యావత్ హిందూ సమాజానికి తెలియపరచాలి, సమస్య పరిష్కారం అయినట్లే భవిష్యత్తులో కూడా ఇలాంటి జరగదని చెప్పేసి మనకు మాట ఇవ్వడం జరిగింది. అయితే దీని ద్వారా ఎందుకు ఈ మధ్యన శివాలయాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నామంటే మీ గతంలో తెలుసు కదా, ఒక్కసారి శ్రీశైలంలో ఏం జరిగిందో చూడండి. చూశారు కదా మిత్రులారా, అది ఎంతో బాధాకరమైన విషయం. సుమారు 34 షాపులు శ్రీశైల పుణ్యక్షేత్రంలో 34 షాపులు తగలబడ్డాయి. సుమారు 80-90 బళ్ళు, బైక్స్ విరగొట్టబడ్డాయి, తగలబొట్టబడ్డాయి. ఆ రోజు చాలా దారుణం జరిగింది. ఒక రకంగా భక్తులు 2-3 రోజుల పాటు చాలా ఇబ్బంది పడ్డారు. జిల్లా ఎస్పీ గారు కూడా జిల్లా ఎస్పీ గారు చాలా భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా దాంట్లో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. అంత పెద్ద సమస్య. కర్ణాటక భక్తులు, ఆంధ్ర భక్తులు అని వేరియేషన్గా అక్కడ నినాదాలు కూడా జరిగినాయి. ఇంత గలాటా సృష్టించడానికి కారణం, ఇంత దారుణం జరగడానికి కారణం ఒకే ఒక్క ముస్లిం వ్యక్తి. ఆ తర్వాత అతను క్రిస్టియన్ వ్యక్తి అని కూడా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ స్థానికులు ఇప్పుడు కూడా అతను ముస్లిం వ్యక్తి అంటున్నారు. అప్పుడు నేను సంఘటనలో నేను ప్రత్యక్ష సాక్షిని, అప్పుడు నేనున్నాను. అంతమంది కొట్టుకుని రక్తపు మడుగులు అవుతుంటే, కర్రలతో తిరుగుతుంటే ఆ మధ్యలో నేను వెళ్ళి ఏం జరిగిందని ఎంక్వైరీ చేసిన సాక్ష్యాలు కూడా మీకు తెలుసు గతంలో. ఇలాంటి ప్రమాదం మళ్ళీ మన దేవాలయాల్లో జరగకూడదని నేను కొంత దృష్టి పెడుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి పర్వదినాల్లో kotappakonda Devasthanam ఎంతో వైభవంగా వెలిగిపోతుంది. కొన్ని లక్షల మంది భక్తులు వస్తారు. ఆ kotappakonda tirunal చూడడానికి భక్తులందరూ కూడా ఉవ్వుళ్ళూగుతూ ఉంటారు. అలాంటి జనసందోహం వచ్చినప్పుడు ఇలాంటి పొరపాట్లు జరిగి ఎవరైనా ప్లాన్ చేశారంటే, ఎందుకంటే వీళ్ళకి భక్తి ఉండదు, కేవలం అవసరం ఉంటుంది. అవసరంతో పాటు ఆక్రోశం, కోపం కూడా మన హిందువుల మీద ఉండేటువంటి అవకాశం ఉంది. కనుక అలాంటి ఒక చర్యకి ఏమైనా దిగితే, అక్కడ ఏమైనా ప్లాన్ చేస్తే ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏమీ చేయలేదు. అందుకని భక్తుల్ని, దేవాలయాన్ని కాపాడుకోవడం కోసం ఎప్పటికప్పుడు ఈ Krishna dharmarakshana సిద్ధంగా ఉంటుంది. ఇలాంటి హిందువులకి, హిందూ దేవాలయాలకి రక్షణగా ఉండడం కోసం ఎంత దూరంకైనా వెళ్ళడానికి నేను, మన కార్యకర్తలు, మన హిందూ సమాజం అందరం కూడా సిద్ధంగా ఉండాలని, ముఖ్యంగా దీనికి సహకరించినటువంటి ఆలయ అధికారులకి, ప్రభుత్వ అధికారులకి కూడా Krishna dharmarakshana తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. జై శ్రీరామ్. నేను మీ kdr. Hara Hara Mahadeva Shambho Shankar.